అందరికీ నమస్కారము. Welcome back to sruthivennelachannel. ఈ వీడియోలో నరసింహస్వామి శతకంలో17వ, 18వ పద్యాలు వాటి భావాలు చెప్పుకుందాము. ముందుగా భుజబలంబున పెద్ద పులులు చంపగవచ్చు, పాము కంఠము చేత పట్టవచ్చు, బ్రహ్మ రాక్షసి కోట్లను పారదోలవచ్చు, మనుజులు రోగములు మాన్పవచ్చు, జిహ్వకిష్టముగాని చేదు మృంగగవచ్చు, బడన ఖడ్గము చేత నుదమవచ్చు, కష్టముందిన ముండ్ల కంపలు జొరవచ్చు, దిట్టపోతులు నోళ్లు కట్టవచ్చు, బుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలుప సజ్జనులు చేయలేడెంత చతురుడైనా. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, భుజబలముతో పెద్ద పులిని చంపవచ్చు, పాము కంఠాన్ని చేతితో పట్టుకోవచ్చును, బ్రహ్మ రాక్షసులను ప్రారదోలవచ్చును, మనిషి రోగములను మాన్పవచ్చు, ప్రియము లేని చేదును మృంగవచ్చు, పదునైన కత్తిని చేత పట్ట నుదమవచ్చు, కష్టమైన ముండ్ల కంపలు దూకవచ్చు, చెడు వాగుడుకాయల నోళ్లు నరికట్టవచ్చు. కానీ ఈ భూమి యందు దైవోపదేశము చేత దుర్జనులను సజ్జనులు చేయుట ఎంతటి సమర్థునికైనా అలివి కాదు కదా అని భావము. అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, ముఖ్యమైన నదుల యందు మునగవచ్చు, ముక్కు పట్టుకు సంధ్యమనర్చవచ్చు, తిన్నగా జపమాల త్రిప్పవచ్చు, వేదాలకర్థము విరిచి చెప్పగవచ్చు, శ్రేష్టయాగములెల్ల చేయవచ్చు, ధనము లక్షల కోట్లు దానమియ్యగవచ్చు, నైష్టికాచారములు నడపవచ్చు, చిత్త మనస్య స్థలంబున చేరకుండా నీ పాదాంబుజాలయందు నిలపరాదు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ పద్యము భావము: ఓ నరసింహస్వామి, భూమి యందులు గల తీర్థయాత్రలన్నీ చేయవచ్చు, ముఖ్య నదుల్లో మునగవచ్చు, ముక్కు మూసుకొని సంధ్యావందనము చేయవచ్చు, జపమాలతో జాగ్రత్తగా జపించవచ్చు, వేదాలకు అర్థము విడమర్చి చెప్పవచ్చు, గొప్పవైన యజ్ఞములు చేయవచ్చు, విరివిగా దానములు చేయవచ్చు, నియమనిష్టలతో ఆచార వ్యవహారములు ఆచరింపవచ్చు. కానీ ఓ దేవదేవ, ఏకాగ్రతతో నీ పాద పద్మములను కొలుచుట సాధ్యము కాకున్నదే తండ్రి అని ఈ పద్యము భావము. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎక్కడైనా తప్పులు చెబితే మనస్ఫూర్తిగా క్షమించగలరు.
Thank you for watching.